విజయవాడలో జాతీయ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ ప్రారంభమైంది. చెన్నుపాటి రామకోటయ్య ఇండోర్ స్టేడియంలో 87వ జాతీయ సీనియర్ బ్యాడ్మింటన్ ఛాంపియన్ను ఎంపీ కేశినేని శివనాథ్ ఘనంగా ప్రారంభించారు. ఈ నెల 28 వరకు జరిగే ఈ పోటీల్లో స్టార్ షట్లర్ PV Sindhu ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. క్రీడల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని, భవిష్యత్తులో మరిన్ని అంతర్జాతీయ పోటీలను విజయవాడకు తీసుకొస్తామని ఎంపీ ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. MLA Gadde Rammohan, SAAP chairman Ravi Naidu తదితరులు పాల్గొని క్రీడాకారుల్లో ఉత్సాహం నింపారు.
How are you?
ఏంటంట?
అందరికీ నమస్కారం. ఇవాళ విజయవాడ నగరంలో మరొక ప్రతిష్టాత్మక క్రీడా పోటీలు నేషనల్ 87th senior badminton championship విజయవాడకి తీసుకొచ్చిన ఆంధ్ర బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారికి, ముఖ్యంగా అంకమ్మ చౌదరి గారికి ధన్యవాదాలు. అంతేకాకుండా అతి తక్కువ సమయంలోనే ఈ ఏర్పాట్లు పర్యవేక్షించిన కమిటీ వారికి, మా పట్టాభి గారు కానీ, సంతోష్ కానీ, రామ్మోహన్ గారు కానీ, నేను కానీ ఈ ఏర్పాట్లు పర్యవేక్షించి మున్సిపల్ కార్పొరేషన్ వారి సహకారంతో ఈ స్టేడియంని బ్రహ్మాండంగా తీర్చిదిద్ది రెనోవేట్ చేయడం జరిగింది. దీనికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా ముగింపు వేడుకలకు రావడానికి సమ్మతించారు. వారి షెడ్యూల్ కూడా రేపు వస్తుందని మేము అనుకుంటున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా శాప్ ఆధ్వర్యంలో ఇటువంటి పోటీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరిన్ని జరిగే విధంగా కృషి చేస్తున్న శాప్ ఎండి వారికి, చైర్మన్ గారికి, ముందుగా వారందరికీ కూడా ఈ విజయవాడ నగరంలో ఇటువంటి కనువిందైన ఏర్పాట్లు చేసినందుకు వారు మరిన్ని రేపు రాబోయే కాలంలో వారి ఆధ్వర్యంలో నేషనల్ గేమ్స్ కూడా ఆంధ్రప్రదేశ్కి రావాలని కోరుకుంటున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఆధ్వర్యంలో మనం చూసాం, హైదరాబాద్లో నేషనల్ గేమ్ కానీ, ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కానీ ఎన్నో ఇంటర్నేషనల్ స్టేడియంస్ కట్టిన ఘనత, ఒక స్పోర్ట్స్ విలేజే కట్టిన ఘనత వారిది. ఆయన ఆధ్వర్యంలో రేపు అమరావతిలో రాబోయే స్పోర్ట్స్ సిటీలో తప్పకుండా స్పోర్ట్స్ యూనివర్సిటీతో పాటు, స్పోర్ట్స్ యూనివర్సిటీ అంటే క్రీడాకారులకే కాదు, సపోర్ట్ స్టాఫ్ అందరికీ మొత్తం వాళ్ళు ఉన్న సపోర్ట్ స్టాఫ్ అంటే మన కోచ్లు కానీ ఫిజియోథెరపీలకు కూడా ట్రైనింగ్ ఇచ్చే విధంగా రేపు రాబోయే స్పోర్ట్స్ యూనివర్సిటీ ఉండబోతుంది. దేశంలో కోచ్లు తయారు చేసే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది. తప్పకుండా ఇటువంటి ఎన్నో సదుపాయాలు రేపు రాబోయే కాలంలో అమరావతిలో రాబోతున్నాయి.